హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ బిర్యాని అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ చికెన్ బిర్యాని చేయాలంటే ఇంకా దమ్ పెట్టాలి, rice సపరేట్గా ఉడికించాలి, ఇంకా దీనికోసం ప్రత్యేకించి గ్రేవీ కర్రీ చేయాలని ఇలా చాలా పెద్ద పని ఉంటుందని చెప్పేసి మనకి టైం లేనప్పుడు biryani తినాలని ఉన్నా సరే చేసుకోలేకపోతుంటాం. సో అలాంటి టైంలో మనం కుక్కర్లోనే చాలా ఈజీ అండ్ టేస్టీగా దమ్ biryani టేస్ట్ వచ్చేలాగా చికెన్ బిర్యాని అడుగును మాడిపోకుండా, rice విరిగిపోకుండా పొడి పొడిగా ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే మంచి మంచి cooking వీడియోస్ అన్నీ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. ఇప్పుడు మరి లేట్ చేయకుండా చికెన్ బిర్యాని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఇంకా వన్ టీ స్పూన్ కారం. ఇవన్నీ మనం చికెన్కి సరిపడా చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. కారం కూడా వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా చికెన్ మసాలా కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ biryani మసాలా పొడి వేసుకోవాలి. ఇలా biryani మసాలా పొడి కూడా వేసి ఒక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ మసాలాలు అవన్నీ వేసుకొని ఇలా కలుపుకుంటే చికెన్ ముక్కలు బాగా పడుతుంది. చికెన్ కూడా పచ్చివాసన లేకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక త్రీ టీ స్పూన్ పెరుగు వేసుకోవాలి. మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసి ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మనం మసాలా అన్నీ వేసుకొని ఇలా చికెన్ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా బాగా నాననివ్వాలి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనకి చికెన్ అనేది కారం మసాలా ఇవన్నీ బాగా పడుతుంది. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని వన్ గ్లాస్ బాస్మతి rice వేసుకోవాలి.
ఇలా వన్ గ్లాస్ బాస్మతి rice వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి వాటర్ అంతా సపరేట్ చేసి మనకి బాస్మతి rice ములిగేలాగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఈ బాస్మతి రైస్ని కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా నాననివ్వాలి. ఇలా వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి rice ముందుగా నానబెట్టుకుంటే మనకి biryani అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ rice కూడా పక్కన పెట్టుకొని మనకి biryani తాలింపు పెట్టుకోవడానికి ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర తీసి కట్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా అనేది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు. కానీ టమాటో వేసుకుంటే మనకి biryani అనేది కొంచెం జ్యూసీగా వస్తుంది. మనం ఇంకా ఏమి కర్రీ చేయం కదా, టమాటో వేసుకుంటే కొంచెం గ్రేవీగా టేస్టీగా వస్తుంది. ఇంకా ఇలా ఆనియన్స్, టమాటా ఇవన్నీ కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి ఇలా ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్, నెయ్యి వేసుకుంటే biryani టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు నెయ్యి ప్లేస్లో బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏది ఉంటుంది వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత biryani స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇలా biryani స్పైసెస్, జీడిపప్పు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాస్ కూడా వేసుకోవాలి. టమాటాస్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మసాలా కలిపి చికెన్ పక్కన పెట్టాం కదా, చికెన్ తీసుకొని ఇలా వేసుకోవాలి. చికెన్ వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఒక వన్ మినిట్ పాటు అలానే ఉంచాలి.
ఇలా వన్ మినిట్ పాటు ఉంచిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయ్యి చికెన్ అనేది పచ్చివాసన లేకుండా కొంచెం బాగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా మళ్ళీ ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే చికెన్ అనేది అడిగిన మాడిపోతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి మూత పెట్టి చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెను మూత పెట్టి బాగా ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది పచ్చివాసన లేకుండా చికెన్ బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా సపరేట్ అయిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్తోనే చికెన్ కూడా మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యి చికెన్ కూడా కొంచెం బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే స్టవ్ మీద వాటర్ అనేది మరబెట్టుకుంటున్నాను. ఇలా వాటరు మరబెట్టి బిర్యానీలో వేసుకుంటే biryani అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోయి చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యింది. ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన బాస్మతి rice ని వాటర్ని సపరేట్ చేసుకొని ఇలా rice వేసుకోవాలి. ఇలా rice వేసుకొని ఒకసారి చికెను rice ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా వేరే స్టవ్ మీద వేడి నీళ్ళు మరబెట్టుకున్నాను కదా, ఆ వేడి నీళ్ళు వేసుకోవాలి. మనం వన్ గ్లాసు బాస్మతి rice తీసుకున్నాం కదా, one and half glass water వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు మరబెట్టి వేసుకుంటే మనకి rice అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. biryani కూడా త్వరగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం బాస్మతి rice కి వాటర్ అనేది తక్కువగానే వేసుకోవాలి. వన్ గ్లాస్ rice కి అయితే one and half glass water వేసుకుంటే సరిపోతుంది. అదే మీరు నార్మల్గా మనం వండుకునే rice కానీ తీసుకుంటే వన్ గ్లాస్ rice కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
బాస్మతి rice తీసుకున్నాను కదా నేను, అందుకే కొంచెం వాటర్ అనేది తక్కువగా వేసుకున్నాను. బాస్మతి rice కి వాటర్ తక్కువగానే పడుతుంది. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని సాల్ట్ చూసి సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి పైన కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇక్కడ మనం విజిల్స్ వేయించుకున్నప్పుడు స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మళ్ళీ biryani అనేది మాడిపోతుంది. ఇలా ఒక టూ విజిల్స్ వేయించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక టూ విజిల్స్ అయిన తర్వాత చూద్దాం. biryani అయితే కరెక్ట్గా బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా కనిపిస్తుంది biryani అయితే. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. rice కూడా అడిగిన మాడిపోకుండా ముద్ద అవ్వకుండా చాలా బాగా వచ్చింది. చూసారు కదా, పొడి పొడిగా rice అయితే ఎంత బాగుందో, విరిగిపోకుండా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది biryani అయితే. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా కుక్కర్లోనే చికెన్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో చాలా తక్కువ టైంలోనే తయారైపోతుందండి చికెన్ బిర్యాని. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో cooking వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.